దైవ సేవకులు బ్రదర్ జోసఫ్ తంబిగారి సుగుణాలు. జోసఫ్ తంబి గారు తన జీవితంలో ఆచరించిన సుగుణాలు ఆధునిక జీవితంలోని అనిశ్చితి, నిరాశ, స్వార్థంతో కూడిన మన వైఖరికి బలమైన ప్రశ్నలను సంధిస్తాయి. ఆయన విశ్వాసం నిశ్చయమైనది, నిష్కల్మషమైనది. ఆయన అద్భుతాలు లేదా భౌతిక లాభాల కోసం కాకుండా కేవలం దేవుని వాక్యముపై, దైవ సంకల్పముపై ఆధారపడి జీవించారు. ఆయన సువార్త జీవితం, పేదరికం దేవుడు తాను సేవ చేస్తున్న వారిని ఆదుకుంటారనే బలమైన విశ్వాసానికి నిదర్శనం. అభద్రత ఉన్నా దేవునిపై సంపూర్ణంగా ఆధారపడటం, రేపటి గురించిన భయాన్ని వదిలి దైవ ప్రణాళికపై నమ్మకం ఉంచడంలో తంబిగారు ఆదర్శం. ఎన్నో కష్టాలు, వ్యతిరేకతలు ఎదురైనప్పటికీ తంబిగారు ఎప్పుడూ నిరాశ చెందలేదు. ఈ లోకంలోని తాత్కాలిక విజయాలపై కాక శాశ్వతమైన ప్రతిఫలంపై దృఢమైన నిరీక్షణ ఉండేది. ఈ నిరీక్షణే ఆయన నిరంతరము ముందుకు సాగేలా చేసింది. ఫలితం కోసం దీర్ఘకాలం ఓపిక పట్టడం, భవిష్యత్తు దేవుని చేతిలో ఉందని నమ్మడం, ఈ లోకం తాత్కాలికమని, పరలోకమే నిజమైన గమ్యమని భావించడంలో తంబిగారు ఆదర్శం. జోసఫ్ తంబిగారి జీవితం నిస్వార్థమైన ప్రేమకు మారుపేరు. పేదరికంలో జీవించినప్పటికీ తన వద్ద ఉన్న కొద్దిపాటి వనరులను కూడా ఇతరులకు పంచి మనుషులలో కుల, మత, ఆర్థిక భేదాలు లేకుండా అందరినీ సమానంగా ప్రేమించారు. వారి సువార్త పరిచర్య ఇతరులకు సేవ చేయడం, వారిని ఆధ్యాత్మికంగా దేవుని బిడ్డలుగా మార్చడమే లక్ష్యంగా ఉండేది. తిరిగి ఏమీ ఆశించకుండా ఇతరుల కోసం జీవించటం, పేదరికంలో ఉన్నా పంచుకోవటం, ఏ వివక్ష లేకుండా ప్రజలందరినీ సమానంగా ప్రేమించటంలో తంబిగారు ఆదర్శం. జోసఫ్ తంబిగారి జీవితం నేటి సమాజానికి ఒక ఆదర్శ పాఠశాల. వారి సుగుణాలు మన ఆధునిక జీవితంలో లోపించిన నిజాయితీ, ఆధ్యాత్మికత, మానవత్వం వైపు మనలను తిరిగి మళ్లించమని కోరే ఒక నిరంతర జీవన సవాలు.